సిబిల్ను సరిదిద్దాలి. ఇప్పుడు సిబిల్ స్కోర్ ఎలా చేస్తారు, ఎన్ని 700 పాయింట్లు 900 పాయింట్లు అని చెప్తుంటారు కదా, దాని గురించి చూద్దాం. బ్యాంకులో ఏ విధమైన అప్పు పొందాలన్నా కనీసం సిబిల్ స్కోర్ 700 పాయింట్లుగా ఉండాలన్నమాట. బ్యాంకులో ఏ విధమైన అప్పు పొందాలన్నా సిబిల్ అంటే Credit Information Bureau of India Limited అనమాట. ఈ సిబిల్ అనమాట. దేశంలో ఉన్న అన్ని బ్యాంకులు రుణ సమాచారాన్ని అనుసంధానం చేసే సంస్థ ఇది అనమాట. ఇది సిబిల్ అంటారు దీన్ని. ఈ సంస్థ వివిధ బ్యాంకుల అప్పులను తీసుకునే సమయాన్ని కట్టకుండా ఒక్కోసారి మొత్తం అప్పును ఎరగొట్టేసి కస్టమర్ని గుర్తించడం కోసం ఈ సంస్థ ఆవిర్భవించిందన్నమాట. దేశంలో ఉన్న అన్ని బ్యాంకుల రుణ సమాచారాన్ని అనుసంధానం చేసే సంస్థే సిబిల్. ఈ సిబిల్ స్కోర్ 700 పాయింట్లు ఉండాలన్నమాట. వివిధ బ్యాంకుల్లో అప్పులు తీసుకుని సమయాన్ని కట్టకుండా ఒక్కోసారి మొత్తం అప్పు ఎగ్గొట్టే కస్టమర్ గుర్తించడం కోసం ఈ సంస్థ ఆవిర్భవించింది. మరి ఈ సంస్థ పూర్తిగా ప్రైవేట్ సంస్థ. దీనికి ఏ విధమైన చట్టబద్ధత లేదు. బ్యాంకుల వద్ద రుణ డేటాను తీసుకుని 300 పాయింట్ల నుంచి 900 పాయింట్ల వరకు స్కోర్ ఇస్తుందన్నమాట. బ్యాంకులు దీన్ని ప్రమాణంగా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి బ్యాంకు రుణగ్రహీతకు ఇచ్చిన అప్పు వివరాలన్నింటినీ సిబిల్ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. ఒక బ్యాంకులో అప్పు తీసుకుని చెల్లించకుండా మరో బ్యాంకు అప్పు కోసం వెళ్తే పాత బ్యాంకులో తీసుకున్న వివరాలు అన్ని బ్యాంకులకు తెలుస్తాయి. అందువల్ల ఆ బ్యాంకు అప్పు ఇవ్వదు. ఎందుచేతనంటే అప్పటికే అతని సిబిల్ స్కోర్ 700 పాయింట్ల కన్నా తక్కువ పడిపోవడం వలన. అప్పు తీసుకున్న కస్టమరు నిర్ణీత గడువులో లోన్ కట్టినప్పటికీ కొందరు సిబిల్లో పనిచేసే అవినీతి అధికారులు క్రెడిట్ స్కోర్ పడిపోయినట్టుగా నమోదు చేస్తున్నారు. మంచి కస్టమర్ అయినప్పటికీ ఇలాంటి తప్పుల వలన కస్టమర్ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. సిబిల్ సంస్థలో ఉన్న కొంతమంది అవినీతి అధికారులు కస్టమర్లకు ఫోన్ చేసి మాకు డబ్బులు ఇస్తే మీ స్కోర్ను పెరిగేలా చేస్తాం అని అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయని, క్రెడిట్ కార్డు వాడుకోకపోయినా వాడి డబ్బు కట్టినట్లు చూపించడం సిబిల్ లీలల్లో ఒకటి. అంటే క్రెడిట్ కార్డు వాడుకోకపోయినా వాడి డబ్బు కట్టినట్లు చూపించడం సిబిల్ లీలలో ఒకటి. పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు బ్యాంకులో రుణం తీసుకుని ఎగవేసిన బుక్స్ క్లీనింగ్ అని చెప్పి రద్దు చేసి మరలా రుణం ఇస్తున్నారు. చిన్న రైతులు, చిన్న వ్యాపారులు వారికి నష్టాలు సంభవించిన అప్పు నిండి సమయంలో కట్టకపోతే ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. సిబిల్ స్కోర్ పేరుతో మళ్ళీ రుణం ఇవ్వడం లేదు. అందుచేత నిజాయితీగా అప్పు చెల్లించి కస్టమర్ ఎలాంటి ఇబ్బంది లేకుండా సిబిల్ సంస్థలో ఉన్న లోపాన్ని సరిదిద్దాలి. ఎందుకంటే సిబిల్ సంస్థని మనం కరెక్ట్గా చెప్పాలన్నమాట. 300 నుంచి 900 పాయింట్ల వరకు స్కోర్ ఇస్తుంది అనమాట సిబిల్ బ్యాంకుల నుంచి రుణ డేటా తీసుకుని. అందుకని మనం సరిదిద్దాలి. మన Idf ఈ పనిని మంచిగా నిర్వర్తించాలి. Idf.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.